Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో నిన్న కమ్యూనిటీ పోస్ట్లో పెట్టిన విధంగా చూసినట్లయితే మనం APSP Constable నోటిఫికేషన్లో ఉన్న 2500 ప్లస్ పోస్టులైన APSP యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనము చూసినట్లయితే మనము ఇది కేవలం నా యొక్క అంచనా మాత్రమేనండి. దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా ఈ విధంగా టార్గెట్ పెట్టుకొని చదవండి. ఖచ్చితంగా మీరు కానిస్టేబుల్లోని APSP మీ యొక్క టార్గెట్ అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఓకేనా? ఇది నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకోటి, కట్ ఆఫ్తో పాటు వీటితో కట్ ఆఫ్తో పాటు ఏ ఎక్స్పెక్టెడ్ యొక్క బెస్ట్ ఈవెంట్స్ టైమింగ్స్ కూడా చెప్తాను. ఈ మీ యొక్క గ్రౌండ్ స్కోరు ఈ విధంగా ఉన్నట్లయితే, ఈ యొక్క టైమింగ్లో కానీ రీచ్ అయినట్లయితే ఖచ్చితంగా ఎగ్జామ్ స్కోర్ ఎంత తెచ్చుకోవాలనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనము ఈ యొక్క ఎగ్జామ్ యొక్క ఈ యొక్క బెస్ట్ ఈవెంట్ టైమింగ్ చూసినట్లయితే 1600 మీటర్ ఉంది కదా, 1600 మీటర్ను మనం 5 నిమిషాల 1 సెకండ్ నుండి 5 నిమిషాల 30 లోపు కొట్టినట్లయితే 28 మార్క్స్, 5:31 నుండి 6 లోపు కొడితే 25 మార్క్స్. అదేవిధంగా 100 మీటర్లు 12 నుండి 12:50 లోపు కొడితే 19 మార్క్స్, 19 మార్కులు. రెండోది వచ్చేసి 12:51 నుండి 13 లోపు కొడితే 17 మార్కులు. అదేవిధంగా లాంగ్ జంప్ కూడా అంతే, 4:81 నుండి 5 లోపు కానీ దూకినట్లయితే 19 మార్కులు, 4:61 నుండి 4:80 లోపు కానీ దూకినట్లయితే 17 మార్కులు. మీరు ఈ యొక్క బెస్ట్ ఈవెంట్ టైమింగ్స్ అనేవి ఈ విధంగా పడడానికి ట్రై చేయండి. ఇంతకంటే ఒక్క మార్క్ తగ్గినా కూడా కష్టం APSP అనేది. కాబట్టి APSP కొట్టాలంటే కనీసం మ్యాక్సిమము స్కోర్ అనేది ఈ విధంగా టార్గెట్ ఉండాలి, స్కోర్ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? అదేవిధంగా ఈ విధంగా ఈవెంట్ టైమింగ్స్ కానీ ఈ విధంగా పాటించినట్లయితే, ఈ విధంగా మీ స్కోర్ వస్తున్నట్లయితే, ఇప్పుడు ఒకసారి మనము ఈ యొక్క APSP expected cut off చూసిన తర్వాత ఎగ్జామ్ స్కోర్ ఎంత పెట్టుకోవాలనేది కూడా చెప్తాను. ఓకేనా? ఇప్పుడు చూసినట్లయితే APSP యొక్క కట్ ఆఫ్ అనేది, ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనా? మళ్ళీ నెగిటివ్గా కామెంట్ చేయొద్దు దయచేసి. ఓసీ అభ్యర్థులకైతే 119 ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 112 ఉంటుంది, బీసీఏ అభ్యర్థులకు 115 ఉంటుంది, బీసీబీ అభ్యర్థులకు 115 ఉంటుంది, బీసీసీ అభ్యర్థులకు 96 ఉంటుంది, బీసీడీ అభ్యర్థులకు 117, బీసీఈ అభ్యర్థులకు 112, ఎస్సీ అభ్యర్థులకు 110, ఎస్టీ అభ్యర్థులకు 108. కట్ ఆఫ్ అనేది expected cut off APSP constable యొక్క కట్ ఆఫ్ ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? ఇంకోటి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంతకంటే +1 ఉండొచ్చు, -1 ఉండొచ్చు. ఇంతకంటే ఏం లేదు, కానీ ఇంతకంటే +1 దాటి +2 +3 అయ్యే అవకాశాలు ఉండవు. ఓకేనా? తగ్గే అవకాశాలే కానీ పెరిగే అవకాశాలు అయితే ఉండనుగాక ఉండవు. ఓకేనా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విధంగా టార్గెట్ పెట్టుకొని చదవండి. ఓకేనా? మరి బెస్ట్ టైమింగ్స్ అయితే చెప్పారు, కట్ ఆఫ్ చెప్పారు, మరి ఎగ్జామ్ స్కోర్ ఎంత ఉండాలి? ఈ విధంగా స్కోర్ రావాలంటే గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా తెచ్చుకున్నప్పుడు మీరు యొక్క ఎగ్జామ్ స్కోర్ వచ్చేసి 110, 115, 115 నుండి 120 అంటే కొన్ని కేటగిరీల్లో ఇంకా తక్కువ స్కోర్ సాధించినా కూడా ఈ కట్ ఆఫ్ రీచ్ అవుతారు. కాకపోతే టార్గెట్ అనేది మీ యొక్క ఎగ్జామ్ స్కోరు 110, 110 నుండి 115, 115 నుండి 120 ఈ మధ్యలో ఎగ్జామ్ స్కోర్ వచ్చే విధంగా చేసుకోండి. 110 కంటే తగ్గే ప్రసక్తి లేకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. బెస్ట్ టైమింగ్స్, ఈవెంట్ టైమింగ్స్ అనేవి ఇవేనండి. ఈ విధంగా కొట్టిన వాళ్ళు, ఈ విధంగా ఈవెంట్ ఈ టైమింగ్లో కొట్టిన వాళ్ళు, గ్రౌండ్ స్కోరు యావరేజ్గా గ్రౌండ్ స్కోర్ ఈ విధంగా చేసిన వాళ్ళు, ఎగ్జామ్ స్కోర్ 110, 115 ఈ మధ్యగా చేసినట్లయితే హ్యాపీగా APSP job పక్కా 100% వస్తుంది. ఓకేనా? ఈ గ్రౌండ్ స్కోర్ మీద ఈ విధంగా పడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఎగ్జామ్ స్కోర్ ఈ విధంగా టార్గెట్ పెట్టుకోండి. 110, 120 మధ్యలో ఉండే విధంగా చూసుకోండి. ఓకేనా? ఈజీగా ఈ యొక్క కట్ ఆఫ్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. 100%గా APSP constable job పక్కా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay, thank you, thank you so much. మళ్ళీ చెప్తున్నా, +1 ఒకటే కానీ +2, +3 ఉండే అవకాశాలు ఉండవు. తగ్గితే -1 తగ్గచ్చు. ఓకేనా? క్లియర్గా చెప్పాను మళ్ళీ. Thank you.